Madam good morning. Hello madam, good morning ma'am.
చెప్పండి అమ్మా.
Madam చెప్పండి, అయితే మీరు అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు కదా, మరి కడపలో జరుగుతున్న ఈ ఎన్నికల గురించి మీరేం చెప్తారు?
ప్రజాస్వామ్యబద్ధంగా గత కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ స్థానిక ఎన్నికలు జరగలేదు. ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగటంతో మరి వైసీపీ పార్టీ నాయకులకు ఈ రోజు ఉదయం కూడా, అంటే గత పది రోజులుగా వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన కార్యకర్తల్ని బెదిరివ్వటం, నాయకుల్ని బెదిరియటం చూసాం. మరి డీజీపీని, మరి సిఏ డిఎస్పీని, మరి ముఖ్య నాయకుల్ని ఏ విధంగా బెదిరించారో చూసాం. ఈ రోజు కూడా వాతావరణం అంటే మరి అచ్చవల్లిలో వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఏజెంట్ పై దాడి చేయడం, మరి తెలుగుదేశం పార్టీ నాయకుల వెహికల్స్ పై దాడి చేయడం వైసీపీ జీర్ణించుకోలేకపోతుంది. వైసీపీ సిద్ధాంతం రెచ్చగొట్టడం, మరి దౌర్జన్యాలు చేయడము ప్రజలందరూ చూశారు. మరి pulivendula ప్రజలకు కూడా మేము కూడా గత పది రోజులుగా క్యాంపెయిన్ చేశాం. ప్రజలకి చెప్పండి. హలో మేడం, కట్టే
మేడం, అయితే ఇప్పుడు మేడం అయితే వైసీపీ నేతలు ఏమంటున్నారు? వైసీపీ మద్దతుదారులను టీడీపీ వాళ్ళు బెదిరిస్తున్నారు, దాచి దారి కాచి మరి కర్రలు పట్టుకుని బెదిరిస్తున్నారంటూ కూడా వారు ఆరోపిస్తున్నారు. మరి దీనికి సంబంధించి మీరేమంటారు?
మీరే లైవ్ లో చూస్తున్నారు. వైసీపీ నాయకులు వచ్చి మా ఏజెంట్ అచ్చవెల్లిలో ఏ విధంగా బెదిరించారు, ఏ విధంగా కొట్టారో చూసారు, వెహికల్స్ పగల కొట్టారు. గత పది రోజులుగా వాళ్ళకి అర్థమైపోయింది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు. అదే విధంగా మరి ఏదైతే వివేకానంద రెడ్డి గారి గొడ్డలిపోటు కుటుంబ సభ్యులను కూడా వీరు అర్థమార్చుకుంటూ పోతున్నారు. అదే కాకుండా ఓటేసే అవకాశం వైసీపీ పార్టీ ఓటు వచ్చి అడగటమే ఇది ఇదే మొదటిసారి. pulivendula మండలంలో మాకు ఓటేయండి అని అడగటమే ఫస్ట్ టైం. మరి వాళ్ళు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఓటేసి ఎక్కడ మేము దౌర్జన్యం చేయడం లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరుగుతుంది అన్న విషయం కూడా తెలియజేస్తూ వాళ్ళే బెదిరించాలని చూస్తున్నారు.
ఓకే
మరి పోలీసులు వారి పని వాళ్ళు చేస్తున్నారు. మేము కూడా సిద్ధంగా, ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు జరపాలనే నిర్ణయంతోనే మేము ఇక్కడికి గత పది రోజులుగా ఇక్కడ క్యాంపెయిన్ చేస్తాం. అంతేకాకుండా మరి మాకేం జెడ్పీటీసీ ఎన్నిక కీలకం కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రజలు కూడా ఓటేసే అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాం.
ఓకే మేడం, అయితే పోలింగ్ కేంద్రాలను కూడా కొన్ని మార్చడం కూడా ఒక చర్చనీయాంశమైంది. నిన్న అవినాష్ రెడ్డి కూడా ఇదే మాట్లాడుతున్నారు. అంటే కేవలం వైసీపీకి ఓట్లు పడకుండా చేయడానికే ఇది కుట్రపూరితంగా చేశారు అంటున్నారు.
కాదండి, నామినేషన్ వేసే రోజు నామినేషన్ వేసే రోజుకి ఈ ఓటర్ లిస్ట్ బయటకు వచ్చింది.
అందరికీ తెలుసు ఈ విషయం. మరి ఎప్పుడైతే ప్రజల్లో మార్పు కనిపించిందో అప్పుడు రేపు పోలింగ్ అన్న రోజు మరి అవినాష్ రెడ్డి గారికి, భారతీ రెడ్డి గారికి, మరి అదే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి భయం పుట్టుకొని ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ తన డ్యూటీ తను చేస్తుంది. అది ముఖ్యమంత్రి గారు చెప్తే జరుగుతుందా, మేం జరుగుతుంది? గతంలో వాళ్ళు ఆ విధంగా చేశారు. ఏ విధంగా చేశారు? One side. ఎందుకంటే ఎవరైతే ఏజెంట్లు కూడా ఏజెంట్ ఫారాలు తీసుకొచ్చిన వాళ్ళని మరి బీఫామ్ నామినేషన్ కూడా వేయనీయకుండా అడ్డుకొని వాళ్ళపై కేసులు పెట్టడం, బెదిరించడం, రాష్ట్ర వ్యాప్తంగా ఇనామినస్ గా చేసుకున్నారనే విషయం మాకు తెలుసు. ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రోజు పదకొండు నామినేషన్లు పడ్డాయి. ప్రజలకు అక్కడే మొదటి నమ్మకం వచ్చింది. ఎందుకంటే పదకొండు నామినేషన్లు పడ్డాయి, మనం కూడా ఈసారి ఓటేయచ్చు, అభివృద్ధికి ఓటేయచ్చు అని నిర్ణయం తీసుకుని ఈ రోజు మేము వెళ్ళినప్పుడు కూడా వారి దగ్గర నుంచి స్పందన వచ్చింది. మాకు అక్కడ ఓట్లు ఇక్కడ వేసుకోవడం, ఇక్కడ ఓట్లు అక్కడ వేసుకోవడం మాకు అవసరం లేదు. దానికి ఎలక్షన్ కమిషన్ కూడా, కోర్టు కూడా వారికి ఏదైతే వారు అసౌకర్యంగా ఉన్నప్పుడు ప్రభుత్వం తరఫున కూడా మూడు బస్సులు కూడా ఏర్పాటు చేశారు. ప్రజలు ప్రశాంతంగా వచ్చి బస్సులో వచ్చి ఓటు కూడా వేసుకుని పోతున్నారు. ఒక అవినాష్ రెడ్డి గారికిను జగన్మోహన్ రెడ్డి గారి భయం పట్టుకొని ఊర్లో వాడు వాట్సాప్ కాల్ బెంగళూరు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు pulivendula గురించి ఎప్పుడు పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారు pulivendula గురించి అసెంబ్లీలో కూడా చర్చించరు, అసెంబ్లీకి రారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ గ్రామానికి సుమారుగా పదహైదు ఇరవై మందికి ఫోన్ చేసి బెదిరించడం నిర్ణయాలు అవి కూడా విషయాలు కూడా బయటకు వచ్చాయండి.
ఓకే మేడం, అయితే ఉదయం పోలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఓటర్లు తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి క్యూ లైన్లో బారులు తీరడం మనం చూస్తున్నాము. అంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఓటింగ్ శాతం?
ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా, ఎందుకంటే ప్రజలు మొన్నటి రోజే మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. మరొక్కసారి వైఎస్ఆర్ కుటుంబానికి బుద్ధి చెప్పాలి, అభివృద్ధికి తోడ్పడాలి. అతి తక్కువ కాలంలోనే, ఒక సంవత్సరంలోనే ఈ రాష్ట్రమంతా అభివృద్ధి జరుగుతుంది. అదే విధంగా pulivendula కూడా ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో ప్రజలందరూ చూశారు. మేము కూడా సూపర్ సిక్స్ పథకాల గురించి చెప్పాం, చేసినవి చెప్పాం, చేయబోయేటివి చెప్పాం, చెప్పనివి ఏ విధంగా చేసామో కూడా వాళ్ళకి చూపించాం. దాన్ని కూడా ప్రజలు, దాన్ని కూడా ముఖ్యంగా మహిళలు, యువత బాగా స్పందన వచ్చింది. ఈ ఓటింగ్ కూడా ఉదయం నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నాం, మహిళ యువత ఎక్కువగా వస్తున్నారు.
ఓకే మేడం, అయితే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ పథకాల గురించి, ఆ సూపర్ సిక్స్ పథకాలే, సంక్షేమ పథకాలే ఇప్పుడు మళ్ళీ టీడీపీని పులివెందుల్లో గెలిపిస్తుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా, ఎందుకంటే అభివృద్ధికి ఎవరైనా సహకరిస్తారో అది ఓటేసే అవకాశం కల్పించాం. గతంలో ఎప్పుడూ ఓటేసే అవకాశం pulivendula ప్రజలకు లేదు. ఈసారి ఓటేసే అవకాశం కల్పించారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓటేసి లతారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించిపోతున్నారు.
Okay right madam, thank you. మాకు అందుబాటులో వచ్చినందుకు thank you ma'am.
Thank you.